ఓలా ఎవ్రీవన్, అందరికీ నమస్తే. నేను మీ Mani. Welcome back to our channel MRK's world. ఇవాల్టి వీడియోలో ఇండియన్ స్వీట్ డిష్ అయిన సున్నుండలు చూద్దామండి. నా వరకు వచ్చేసరికి ఎక్కువగా తిన్నానన్నా లేదు అంటే ఇష్టంగా తిన్నాము అన్నా అది మా తెరేస్ పెద్దమ్మ చేసిన సున్నుండలే. ఎందుకంటే ఇది అంత న్యూట్రిషియస్గా డెలిషియస్గా ఉంటుంది. సో లేట్ చేయకుండా let's start. ముందుగా ఒక ప్యాన్లో ఒక కప్పు వరకు మినపప్పును తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ని లోలో పెట్టుకోవాలి. ఈ మినపప్పుని వేయించే విధానంలోనే సున్నుండ టేస్ట్ అనేది మ్యాక్స్ ఆధారపడి ఉంటుంది. సో ఈ మినపప్పుని మనం హై ఫ్లేమ్లో పెట్టి అస్సలు వేయించొద్దు. ఎందుకు అంటే మనం హై ఫ్లేమ్లో పెట్టి చేస్తే మీకు అవుటర్ పార్ట్ అంతా వేగిపోతుంది, లోపల మాత్రం ఇంకా పచ్చిగానే ఉంటుందండి. సో లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా వేయిస్తూ ఉండాలండి. ఇలాగా నిదానంగా వేయిస్తూ ఉండటం వల్ల ప్రతి గింజ చక్కగా వేగుతుందన్నమాట. ఇలా ఎంతవరకు వేయించాలి అని అంటే ఇలా వేయిస్తున్న ప్రాసెస్లో మనకి మంచి స్మెల్ అయితే వస్తుందండి. అండ్ నెక్స్ట్ మినప్పప్పు వచ్చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్గా కంప్లీట్గా చేంజ్ అవుతుంది. ఇక్కడ మనం పూర్తిగా మాడిపోయేంత వరకు వేయించకూడదండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నాకైతే ఒక పావు గంట నుంచి 20 నిమిషాల దాకా పట్టిందండి ఇలా రోస్ట్ చేయటం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మినపప్పుని కాస్త చల్లారనిద్దాం. ఒకసారి ఈ మినపప్పు చల్లారాక దీన్ని మన మిక్సర్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఇదే జార్లో వేచిన మినపప్పుతో పాటు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు రైస్ అయితే యాడ్ చేసుకుందామండి. ఇలా రైస్ యాడ్ చేయటం వల్ల నోట్లో అంటుకుపోకుండా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకోవాలండి. మనం ఎంతవరకు గ్రైండ్ చేయాలి అని అంటే మరీ గోధుమ పిండి మైదా పిండి ఉంటుంది చూడండి, సాఫ్ట్ స్మూత్ పౌడర్ లాగా, అక్కడ వరకు కాకుండా కాస్త బరక్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే సున్నుండ టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. ఇప్పుడు గ్రైండ్ చేసిన ఈ మిక్స్ని ఒక ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇప్పుడు ఇదే జార్లో ఒక కప్ వరకు షుగర్ని తీసుకోవాలండి. నేను ఇక్కడ గ్రాన్యులేటెడ్ షుగర్ని తీసుకుంటున్నాను. అంటే ఇక్కడ యూఎస్ స్టోర్స్లో దగ్గరగా ఉన్న స్టోర్స్లో ఎక్కువగా గ్రాన్యులేటెడ్ అని కానీ పౌడర్డ్ షుగర్ ఇట్లా అవైలబుల్గా ఉంటాయన్నమాట. In case sugar normal sugar మనం వాడుకలో ఉంటుంది కదా, ఆ షుగర్ కావాలి అంటే ఎక్కువగా ఇండియన్ స్టోర్స్లో కనిపిస్తూ ఉంటుంది. గ్రాన్యులేటెడ్ షుగర్ అంటే ఏం కాదండి, మనం రెగ్యులర్గా వాడే నార్మల్ షుగర్కి పౌడర్డ్ షుగర్కి మధ్యలో ఉంటుంది. ఇన్ కేస్ మీరు ట్రై చేస్తే నార్మల్ షుగర్నే గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఈ రెండింటిని బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక చిన్న బౌల్లో నెయ్యిని బాగా వేడి చేసి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ మిక్స్ని మనం ఇలా కలుపుతూ కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూ కలుపుకోవాలండి. ఒకేసారి నెయ్యి వేసేదానికన్నా కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూ కలుపుతూ ఉంటే మనకి ఉండ ఫామ్ అవుతుంది లేనిది తెలుస్తుందన్నమాట.
సో నేనైతే ఇట్లా ప్రిఫర్ చేస్తాను. కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూ కన్సిస్టెన్సీ ఇట్లా చెక్ చేసుకుంటూ ఉంటాను, మనకి పర్ఫెక్ట్గా ఉండ చుట్టడానికి అవుతుందా లేదా అనేసి అని. సో ఇక్కడ మనం గమనించినట్లుగానైతే మనకి ఇంకా పర్ఫెక్ట్ ఉండ అన్నది ఫామ్ అవ్వలేదు. సో ఇంకాస్త నెయ్యి పడుతుందని అర్థం అనమాట. సో ఇంకాస్త నెయ్యిని యాడ్ చేశాక ఇప్పుడు మనం ఉండ ఫామ్ అవుతుంది లేనిది చెక్ చేసుకుందాం. ఇప్పుడు చెక్ చేసినట్లుగానైతే మనకైతే పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. సో ఇప్పుడు మనకి ఉండ అయితే ఫామ్ అవుతుంది. సో ఇలానే కొద్ది కొద్దిగా మిక్స్ తీస్తూ కాస్త గట్టిగా ఒత్తుకుంటూ ఇలా ఉండలు చుట్టుకోవాలండి. సో ఇందులో ఇంత క్వాంటిటీ నెయ్యే వెయ్యాలి అని అనుకునే దానికన్నా కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేస్తూ మనం ఉండని ఫామ్ చేయడానికి కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది అని చేసుకోవటం బెటర్ అనిపిస్తుందండి. ఇలా తయారు చేసుకున్న ఈ సున్నుండల్ని వెంటనే ఒక కంటైనర్లో పెట్టి మూత పెట్టేసేదానికన్నా కాసేపు ఆరనిచ్చి అప్పుడు స్టోర్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఇవే సున్నుండలు షుగర్ ప్లేస్లో బెల్లం వేసి కూడా చేయొచ్చండి. సో ఈ simple nutritious and delicious recipe మీకు నచ్చినట్లుగానైతే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thanks for watching. Please to like, share, comment and subscribe for more videos.